హాయ్ అండి, నమస్తే. నేను మీ కళ్యాణి. ఉదయం లేవగానే కాఫీ టీ తాగేస్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు డైలీ ఒక కప్పు ఈ సూప్ చేసుకుని తాగండి. బాడీకి కావాల్సిన iron, calcium, vitamins, mineral, fibre ఇంకెన్నో పోషకాలు ఉన్నాయండి. ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది, బాడీ యాక్టివ్గా ఉండేలా చేస్తుంది, వెయిట్ లాస్ కూడా బాగా ఉపయోగపడుతుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. మరింత హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ ఎలా చేసుకోవాలి వీడియోలో చూపిస్తాను, నచ్చేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కొద్దిగా బటర్ వేసుకోండి. బటర్ మెల్ట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకుని వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వన్ బై వన్ వేసేసుకోండి. బీన్స్, క్యారెట్, స్వీట్ కార్న్, పచ్చి బఠానీ, క్యాబేజు, ఇంకా మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి, బ్రోకలీ కానీ స్ప్రింగ్ ఆనియన్స్, వెజిటేబుల్స్ అనేది మీ ఆప్షన్ అండి. ఒక లైట్గా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. దీంట్లో పచ్చివాసన అనేది కాస్త తగ్గుతుంది. ఆ తర్వాత మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందులోకి మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి మీరు చేసుకునే సూప్ క్వాంటిటీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే 2 గ్లాసుల వరకు తీసుకుంటున్నానండి. నేను చూపించే ఈ సూప్ క్వాంటిటీ ముగ్గురికి అయితే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరగనివ్వండి. వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కుక్ అయిపోవాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి కారంకి తగ్గట్టుగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసేసుకోండి. అలాగే ఇంకొక బౌల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు రాగి పిండిని తీసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. కలుపుకుని మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ సూప్లోకి యాడ్ చేసుకోండి. ఈ రాగిపిండి వేసుకున్న వెంటనే సూప్ కలుపుకుంటూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది, రాగిపిండి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా కాస్త దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి. సూప్ ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి అండి. రాగిపిండి ఎప్పుడు కూడా చల్లారిని కొద్దీ కొంచెం చిక్కబడిపోతూ ఉంటుంది. ఇలా ఉంటే మీకు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని సన్నగా చాప్ చేసుకుని కొత్తిమీర వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ అవైలబుల్ ఉంటే వాటిని కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో healthy and tasty veg ragi soup అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా తాగండి. త్రోట్ ఇన్ఫెక్షన్, దగ్గు, జలుబు ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా ఉపశమనం ఇస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.